ఈ వీడియో చూడకపోతే నువ్వే నష్టపోతావు, ఆ తర్వాత నీ కర్మ.
సార్ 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 ఏంటి సార్?
వన్ ఇయర్ కి ఇరవై రెండు రూపాయలు, కేవలం ఇరవై రెండు రూపాయలు కడితే ఆరు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుందని నీకు తెలుసా?
అవునా?
అంతేకాదు, ఈ ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళకి ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల పెళ్లికి ముప్పై వేల రూపాయలు వస్తాయి, ఆడపిల్ల డెలివరీకి ముప్పై వేల రూపాయలు వస్తాయి. ఒకవేళ ఇద్దరు అమ్మాయిలు ఉంటే అరవై వేల రూపాయలు వస్తాయి. ఒకవేళ ఈ పాలసీ తీసుకున్న వాళ్ళు నార్మల్ గా చనిపోతే లక్ష ముప్పై వేల రూపాయలు వస్తాయి. యాక్సిడెంట్ లో చనిపోతే ఆరు లక్షల రూపాయలు వస్తాయి. ఇదంతా కేవలం వన్ ఇయర్ కి ఇరవై రెండు రూపాయలు మాత్రమే. ఈ పాలసీ పేరు లేబర్ ఇన్సూరెన్స్. ఈ పాలసీని రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు అందరూ తీసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇచ్చి లేబర్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఐదు సంవత్సరాలు కలిపి నూట పది రూపాయలు తీసుకుంటారు. అంటే సంవత్సరానికి ఇరవై రెండు రూపాయలు మాత్రమే. సో ఊరికే ఫోన్ లో మూతి పెట్టకుండా వెళ్ళి మీ కుటుంబ సభ్యులందరికీ లేబర్ కార్డు తీసుకో, కాస్త బాగుపడతావు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.